నిన్ను విమర్శించేవాళ్ళు కొందరైతే నిన్ను ఎగతాళి చేసి నవ్వుకునేవారు మరికొందరు. నీ బాటలో ముళ్ళు విసిరేది కొందరైతే అడ్డంకులు సృష్టించేవారు మరికొందరు. నీ ఓటమికై ఎదురు చూసేవారు ఎందరో. నిన్ను బాధించే సమస్యలెన్ని చుట్టుముట్టినా నీ ఆశయ సాధనకై నీవు నడిచే బాటలో గమ్యం చేరే వరకు నీ గమనం ఆపకు, ముందుకు సాగిపో. నీ కలలను, నీ ఆశయాలను అంకిత భావంతో ఆశయ సాధనలో ఏది ఎదురైనా నీ గమనాన్ని ఆపక నీ కలల సహకారం దిశగా ముందుకు సాగిపో. అలాంటి మీ జీవితం అద్భుతంగా సాగాలని కొన్ని మంచి మాటలు మీకోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నడుస్తున్న కాళ్ళు మనకు ఎన్నో జీవిత పాఠాలు నేర్పిస్తాయి. ముందున్న కాలికి గర్వం లేదు తాను ముందున్నానని, వెనుకున్న కాలికి అవమానం లేదు తాను వెనకబడ్డానని. ఎందుకంటే ఆ రెండిటికీ తెలుసు వాటి స్థానం క్షణాల్లో మారుతుందని. మన జీవితం కూడా అంతే. మనకున్న ముందున్న వాళ్ళను చూసి ఈర్షపడడం, మనకన్నా వెనుకున్న వారిని చూసి గర్వపడడం, ఈ రెండో ప్రమాదమే. ఎందుకంటే అవి ఏ క్షణమైనా మారిపోవచ్చు. ఏదైనా తప్పుగా అనిపిస్తే అది చేయకండి. ఏమి చెప్పాలనుకున్నా సూటిగా చెప్పేయండి. అందరికీ నవ్వులు పంచాలే కాని ఎదుటివారికి చులకన అయ్యే వరకు కాదని గుర్తుపెట్టుకోండి. మీలో ఉన్న నైపుణ్యాన్ని పూర్తిగా నమ్ముకోండి. మీ గురించి మీరు తక్కువ చేసుకొని ఎక్కడా కూడా మాట్లాడకండి. మీ కలలు ఏదైనా సాధించే వరకు వదలకండి. లేదు కాదు అని చెప్పడానికి మొహమాట పడకండి. అవును అని చెప్పేందుకు భయపడకండి. మీ పైన మీరు నమ్మకంతో ఉండండి. మన చేతిలో ఏమీ లేదు అని తెలిసినప్పుడు దాని గురించి ఆలోచిస్తూ బాధపడకుండా దాన్ని వదిలేయండి. నిరాశావాదులకు, డ్రామాలు చేసేవారికి దూరంగా ఉండండి. అందరినీ మనస్సుతో స్వీకరించండి, ప్రేమించండి. విలువ లేని చోట మాట్లాడకండి. గౌరవం లేని చోట నిలబడకండి. ప్రేమ లేని చోట ఆశపడకండి. నీకు నచ్చని, ఇష్టం లేని విషయాలకి క్షమాపణ చెప్పకండి. నువ్వు మెచ్చని వాటికి సంజాయిషీలు ఇవ్వకండి. నిర్లక్ష్యం ఉన్న చోట ఎదురు చూడకండి. అలక్ష్యం ఉన్న చోట మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచకండి. వ్యక్తిత్వాన్ని తాకట్టు పెట్టకండి. ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించకండి. చులకనగా చూసే చోట చొరవ చూపకండి. జాలిపడి ఇచ్చే పలకరింపులకి, ప్రేమకి జోలె పట్టకండి.
భారమనుకునే చోట భావాలు పంచుకోకండి. దూరంగా నెట్టేసే చోట దగ్గరవ్వాలని ప్రయత్నించకండి. నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా వృధా చేయకండి. ఆత్మాభిమానాన్ని మించిన ధనం ఈ ప్రపంచంలో మరొకటి ఉంటుందని భ్రమపడకండి. ఎదురు చూడని ఇంటికి పిలిచినా వెళ్ళకండి. నీది కాని దేని మీద నిన్ను మానసికంగా తినేసేంత ప్రేమను పెంచుకోకండి. డబ్బుందని దుబారా చేయకండి. ఎవరి జీవితం వారిదే. లేనోడు లేని విధంగా ఉంటాడు, ఉన్నోడు ఉన్న విధంగా బ్రతుకుతాడు. అంతేకాని ఇతరులను హేళన చేయొద్దు. మనం వచ్చినప్పుడు ఏమీ తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోము. పుట్టుక చావు మధ్యలో మిగిలేది మన మంచితనమే కాబట్టి అదృష్టాన్ని నమ్ముకోకుండా శ్రమనే నమ్ముకోండి. సమయ పాలన పాటించండి. సమయాన్ని వృధా చేయకండి. ఏ పనిని మధ్యలో వదిలిపెట్టకండి. ఏ పనిని అయినా ఏకాగ్రతతో చేయండి. ఎల్లప్పుడూ ప్రశాంతంగా జీవించండి. నీలోనే అనంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయని గుర్తుంచుకోండి. ఎప్పుడూ ఆత్మవిశ్వాసంతో ఉండడానికి ప్రయత్నించండి. మీలో వచ్చే మార్పులను స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. నీవు చేసే పనులను వాయిదా వేయకండి. నీలోనే నీకు తెలియని ఒక అద్భుత శక్తి దాగుందని గుర్తెరగండి. ఏ పని చేసినా విజయం వచ్చే వరకు పోరాడండి. లక్ష మందికి ఆదర్శంగా నిలబడండి. మీ ఆరోగ్యంపైనే మీరు శ్రద్ధ వహించండి. మీరు ఈ భూమి మీదకి ఏదో ఒక అద్భుతం చేయడానికే పుట్టారని గుర్తుంచుకోండి. మీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అది మీకు అనవసరం. సమయం అన్నిటినీ మాన్పుతుంది. మీరు తప్ప మీ ఆనందానికి ఇంకొకరు కారణం కాదని గుర్తుంచుకోండి. మీ జీవితాన్ని ఇంకొకరితో పోల్చుకోకండి. వాళ్ళ జీవన ప్రయాణం ఎంత కష్టంగా ఉందో మీకు తెలియదు కదా. మరీ ఎక్కువగా ఆలోచించకండి. మీకు సమాధానాలన్నీ తెలిసి ఉండాల్సిన అవసరం లేదు. తల్లితో ప్రేమగా మాట్లాడండి. మీ తండ్రితో గౌరవంగా మాట్లాడండి. మీ భార్యతో నిజమే మాట్లాడండి. సోదరులతో సహృదయంతో మాట్లాడండి. తోబుట్టులతో అభిమానంతో మాట్లాడండి. పిల్లలతో ఉత్సాహంగా మాట్లాడండి. స్నేహితులతో సరదాగా గడపండి. అధికారులతో హుందాగా మాట్లాడండి. వ్యాపారులతో ఖచ్చితంగా మాట్లాడండి. వినియోగదారులతో నిజాయితీగా మాట్లాడండి. కార్మికులతో సౌమ్యంగా మాట్లాడండి. రాజకీయ నేతలతో జాగ్రత్తగా మాట్లాడండి. భగవంతునితో మౌనంగా మాట్లాడండి. నీతో నువ్వు ఆత్మవిశ్వాసంతో మాట్లాడుకో.
మితిమీరిన ఖర్చు పేదరికం పాలు చేస్తుంది. మితిమీరిన పొదుపు కష్టాలు పాలు చేస్తుంది. మితిమీరిన సంపాదన మనశ్శాంతి లేకుండా చేస్తుంది. మితిమీరిన క్రమశిక్షణ రక్త సంబంధీకులను దూరం చేస్తుంది. మితిమీరిన హాస్యం నవ్వులు పాలు చేస్తుంది. మితిమీరిన కోపం శత్రువులను తెచ్చిపెడుతుంది. మితిమీరిన వ్యసనం అపఖ్యాతిని తెచ్చిపెడుతుంది. జీవితంలో ఏ విషయంలోనైనా హద్దుల్లో ఉంటే అంతా మనకు మంచే జరుగుతుంది.